నాయి బ్రాహ్మణ సంక్షేమానికి ప్రాధాన్యత ఇస్తానని ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని హామీ ఇచ్చారు. హనుమాన్ నగర్లో ఉన్న ఏలూరు నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం భవనంలో ఎమ్మెల్యే అందజేసిన ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయంతో నూతనంగా నిర్మించిన అధునాతన షెడ్ను ఎమ్మెల్యే ఆళ్ల నాని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపల్లి సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, మాజీ chairman Manchu Maibabu, A P medical board council director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నల జాన్ గురునాథ్, సంఘ అధ్యక్షులు పరిటాల వీరాస్వామి, ఉపాధ్యక్షులు కింజంగి రాజు, కొప్పాక వెంకటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు సరవరపు రాము, వర్కింగ్ ప్రెసిడెంట్ అరిగెల వరప్రసాద్, గౌరవ సలహాదారు భలే రాముడు, నాయకులు దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం.
జిల్లా టైగర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, పేదల పాలు పెరిగిన ఆళ్ళ నాని గారి నాయకత్వం, డైనమిక్ లీడర్ ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఏలూరు అభివృద్ధి ప్రదాత ఆళ్ళ నాని గారి నాయకత్వం.
గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు లక్కోజు గోపి గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన స్థానిక కార్పొరేటర్ ఎర్రంశెట్టి నాగబాబు గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులు, ప్రజానాయకులు, అధికారులు, అనధికారులు, ఈ గ్రామంలో ఉన్న అందరికీ స్వాగత సువాగతం తెలుపుకుంటూ, మరి మన నాయ బ్రాహ్మణ మనకి ముఖ్య
సార్ మేడం తిరగండి.
అలాగే ఇప్పుడు
రూపాయలు శాంక్షన్ చేసి ఈ షెడ్డుకి ఎక్స్టెన్షన్ చేయించిన విధంగా సార్ ఇప్పుడు వచ్చి ఇంకో పది లక్షల రూపాయలు దీనికి ఇచ్చి స్లాబ్ వేసి మళ్ళీ అభివృద్ధి పరుస్తారని చెప్పి ఇప్పుడు హామీ ఇవ్వడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం సార్.